హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియో వచ్చేసి దసరాకి ముందు రోజు అయితే తీసానండి. సో ఏంటంటే మావయ్య గారిది తిథి అయితే చేస్తున్నాము. అంటే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. అదైతే చేస్తున్నాము. ఇంతకుముందు మూడు సంవత్సరాల వరకు అయితే ఊర్లోనే చేసేవాళ్ళమి, మా ఇంటికి వెళ్ళి ఇంకా అక్కడే చేసేవాళ్ళమి. ఈసారి అయితే మాత్రం ఇక్కడే చేస్తున్నాము. అంటే పంతులు గారికి అడిగామన్నమాట, చేసుకోవచ్చా ఇక్కడంటే, ఎక్కడుంటే అక్కడే చేసుకోవచ్చు, మూడు సంవత్సరాలు చేశారు కదా అనేసి అయితే అన్నారు. సరేలే అని చెప్పేసి ఈ సంవత్సరం అయితే మరి ఊరికైతే వెళ్ళట్లేదు, ఇంక ఇక్కడ ఇంటి దగ్గరే చేసుకుంటున్నాం అనమాట. మా అత్తమ్మ కూడా ఊర్లో అయితే ఏదో నార్మల్గా తను కూడా చేస్తుంది, కానీ పంతులకి అలా పిలిచి ఏమీ చేయట్లేదు. నార్మల్గా తన ఫోటో పెట్టి ఫోటో ముందు ఇంకా వండిన వంటలన్నీ పెట్టుకొని ఇంకా నార్మల్ జస్ట్ ఇలా పూజ అయితే చేసుకుంటున్నాము. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడైతే గారెలు, పులిహోర, ఈ జౌట్లు అనమాట, బూరెలు కాదు, ఇవైతే ఇలా వేస్తారనమాట. ఏవైనా చేస్తే మా ఇంట్లో అయితే ఇలా చేస్తారు. అలా అని చెప్పేసి నేను కూడా ఇంకా చేశాను, ఎందుకంటే మా అత్తమ్మ కూడా చేస్తూ ఉంటుంది కాబట్టి ఇంక నేను కూడా ఇవి చేశాను అనమాట. సో ఫుల్ వీడియో కూడా పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి వెళ్ళి చూసేయండి. సో ఎక్కువేమీ చేయలేదన్నమాట, ఇలా కొన్నే చేశాను. ఎందుకంటే అదే రోజు మేము మైసూర్కి అయితే ప్రయాణం అనమాట. ఇంక ఈ పూజ చేసేసి మేము ఆశ్రమంకి అయితే వెళ్ళి భోజనాలు అయితే పెట్టాము. అందుకే ఇంకా ఇలా సింపుల్గా చేసుకొని ఇప్పుడు ఇంట్లో పూజ అయితే చేసేసి ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ చూసారు కదా, ఇంకా ఫోటోకి అన్నిటికీ ఇంకా బొట్లన్నీ పెట్టేసి ఇంకా దండలన్నీ వేసేసి నేను ఇచ్చేసాను అనమాట మా వారికి. ఇతనేమో అన్నీ తనే పెట్టాలి కాబట్టి ఇంకా వంటలు ఇంకా పళ్ళు అన్నీ పెట్టేసి ఇంకా తనైతే పూజ అయితే చేస్తున్నారనమాట. ఇదంతా చేసేసిన తర్వాత ఇప్పుడైతే ఆశ్రమంకి వెళ్ళి ఇంకా ఫుడ్ అయితే పెట్టామన్నమాట. మేమైతే ఆన్లైన్లో చూసి ఇంకా ఎక్కడంటే బేగం బజార్ దగ్గరలో అండి, ఇక్కడ అక్కడైతే పెట్టాము. నెక్స్ట్ వీడియోలో అయితే ఆ వీడియోని అయితే తప్పకుండా పెడతానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.